స్థానిక ఎంపీడీఓ కార్యాలయంలో శనివారం నాడు ఎంపీపీ ప్రతిమారెడ్డి ఆధ్వర్యంలో నిర్వహించిన మండల సర్వసభ్య సమావేశం వాడివేడిగా జరిగింది. సర్పంచుల సంఘం అధ్యక్షుడు మాధురాజు దాస్ కుప్పం సర్పంచ్ రవిరెడ్డి, ఎంపీటీసీ రామయ్యలు ఈవోపీఆర్డీ కరుక్షారెడ్డిపై ప్రతి ఒక్క సర్పంచ్కి ఫోన్ చేసి చేసిన వర్కులకు 10% కమిషన్ ఇవ్వాలని, లేని పక్షంలో జిల్లా ఉన్నతాధికారులకు మీపై ఫిర్యాదు చేస్తారంటూ సర్పంచులను బెదిరించడంపై సర్పంచులను ముదిరాజు రవిరెడ్డిలు మండల సర్వసభ్య సమావేశంలో ఈవోపీఆర్డీ నిలదీశారు. కన్నవరం చెరువు వేలంపాటలో 2,22,000 రూపాయల చెరువు వేలంపాట వేయగా దీనిలో కమిషన్ 10% 25,000 రూపాయలు వేలం ఇవ్వాలంటూ సర్పంచ్ని ఈవోపీఆర్డీ డిమాండ్ చేశారు అంటూ సమావేశంలో అధికారిని నిలదీశారు. దాస్కుప్పం లేదంటే దాస్కుప్పం పంచాయతీలో జరిగిన వర్కులకు రవిరెడ్డిని 10% కమిషన్ ఇవ్వాల్సిందేనని ఒత్తిడి తెచ్చి, లేదంటే నీపై జిల్లా ఉన్నతాధికారులకు ఫిర్యాదు చేస్తారంటూ బెదిరింపులకు దిగారు అధికారి. ఇలా ప్రతి ఒక్క సర్పంచ్కి ఫోన్ చేయడం, బెదిరించడం, కొంతమంది ఇచ్చిన డబ్బులు తీసుకొని మళ్లీ అవసరం వచ్చినప్పుడు బెదిరించి వారి నుంచి నగదు పొందడం ఈయన అలవాటుగా మారిందంటూ సర్పంచ్లు ఆరోపించారు. వాడివేడిగా సాగిన ఈ మండల సర్వసభ్య సమావేశంలో ఎంపీపీ, ఎంపీడీఓ ఈఓపీఆర్డీపై వచ్చిన ఆరోపణలను పూర్తి స్థాయిలో విచారించి అతనిపై తగు చర్యలు తీసుకుంటామని ఎంపీపీ ప్రతిమారెడ్డి, ఎంపీడీఓ చంద్రశేఖర్లు సమావేశంలో హామీ ఇవ్వడంతో ఘర్షణ కాస్త సద్దుమణిగింది. ఈ మండల సర్వసభ్య కార్యక్రమంలో సర్పంచులు, ఎంపీటీసీలు, వివిధ ప్రభుత్వ శాఖల అధికారులు పాల్గొన్నారు.
మాకు కూడా జరిగిందని మేము భావిస్తూ చింతిస్తున్నాను. దీనికి మీరేం చెప్పగలుగుతారు, ఏం చేయగలుగుతారు? మేము ఎండిఓ గారితో చర్చించి మీ మీద చర్యలు కూడా తీసుకుంటాము. కాబట్టి మీరేం సర్పంచులకి ఏం చెప్పగలుగుతారు? సర్పంచులు ఇంత బాధపడుతున్న వాళ్ళకి మీరు ఏం చేయగలుగుతారని ఒకసారి.
ఏమైపోతుంది? ఇంకొక 5 లక్షలు అవుతుందేమో నాకు. చేస్తాను 5 లక్షలు ఖర్చు పెట్టి. నీళ్ళు ఇంకేమున్నది? వాటర్ లైటే కదా. ఈ 10-12 ఏళ్ళు చేస్తా. దయచేసి మేము మీకు బిడ్డలు అంటారు, మీకు ముగ్గురు బిడ్డలు ఉన్నారు, మీరు అన్నీ చేసుకునేసినారు. మాకు మా బిడ్డలు ఉన్నారు, మేము పెళ్లితో ఇది శ్రీరాములు కొత్త మార్కు సర్పంచ్ పెళ్ళి ఒకటి నిలిచిపోయిన వాళ్ళకి అబ్బాయిని అమ్మాయిని చూసింటే వాళ్ళ అబ్బాయికి ఆ రోజు వచ్చినారంటే ఒక మాదిరిగా అడిగినారంటే మళ్ళీ మాట్లాడుతూ ఉంటారంట. శ్రీరామ ఎక్కడ
ఉన్నాడు ఉన్నాడు.
శ్రీరామ? మా సొత్తు విల్లులో మీరు అమ్మించే డబ్బు ఇచ్చేది మేము బయట ఊళ్ళో ఇంకెందుకు మాకు? మనం బతికేది ఎందుకో గౌరవానికి, చొక్కా వేసేది ఎందుకోసం? మనం బతికేది ఎందుకో? మమ్మల్ని ఇన్ని సంవత్సరాలుగా ఇంత ఇదిగా లేదు, ఈ విధంగా చేసినారంటే మీకు ధర్మమా న్యాయమా? మీకు బిడ్డలు లేరా? మనవల మనవరాలు లేరా? మా గోడు మీకు కొట్టదా? మా శోభ మీకు కొట్టదా? ఎంత అవమానాలని. కాబట్టి మమ్మల్ని మీరు ఇదంతా మనసులో పెట్టుకొని.
అలాగే లేకపోతే మీ మీద కంప్లైంట్లు రాస్తాను అని బెదిరించడం. సరే, నాకు పర్సనల్గా జరిగినటువంటి విషయాల్ని ఈ సర్వసభ సమావేశం ముందు తెలియపరుస్తున్నాను. నేను సర్పంచ్ అయింది 2021లో సర్పంచ్ అయినాను. నాది రాజగోపాలపురం గ్రామం, రాజగోపాలపురం గ్రామ పంచాయతీ సర్పంచ్ని. నా పేరు మధు. 2021లో సర్పంచ్ అయినాను నేను. ఇప్పుడు వచ్చిన సమస్య ఏంటంటే, ఈఓపిఆర్డి గారు ఒక 15 రోజుల క్రితం ఫోన్ చేశారు, మీరు తీర్మానాల మీద సంతకాలు పెట్టట్లేదు, అలాగే ఒక వ్యక్తి చేసిన మంచినీటి గుంట యొక్క బిల్లులు మీరు దానికి సంతకాలు చేయలేదు. అయ్యా ఈఓపిఆర్డి గారు, ఈ సమావేశం మన అందరి ముందర, పాత్రికేయ మిత్రుల ముందర అందరి ముందర తెలియపరుస్తున్నాను. ఎవరు పని చేసినారో నా దగ్గరికి ఇంతవరకు అయ్యా నాకు మీ యొక్క తీర్మానం కావాలని అడగల. సరే, పనిచేసిన వ్యక్తి రాకపోయి ఉండొచ్చు, ఎవరిదైనా కనీసం పంపించారా? ఆ ఇదిగా లేదు. మరి మాదేమో సంప్రదించకుండా 2000 పిఆర్డీ గారు నన్ను తీర్మానాల మీద సంతకం పెట్టమంటున్నారు. అయ్యా ఇది ఏ రకమైన న్యాయం? నేను ఏ రకంగా పెడతాను? వాళ్ళు నన్ను సంప్రదించలేదు, కనీసం నాతో ఇంతవరకు ఒక వ్యక్తి ద్వారా అయినా నాకు ఇంతవరకు తీసుకురాలేదు. మరి ఏ రకంగా నేను దాని మీద చేయాలంటే, మీరు అలానే చెప్పి రిటర్న్గా నేను సంతకం పెట్టనని చెప్పి నాకు రిటర్న్గా మీరు స్టేట్మెంట్ రాసి ఇవ్వమని నన్ను బెదిరిస్తారు. నేను రిటర్న్గా రాసి ఇవ్వడం ఏంటండి, నేను సర్పంచ్ని, అంటే నాకు తెలియపరచడం లేదు, నా దగ్గరకు రాలేదు, పైపెచ్చి నేను సంతకం పెట్టాలంటే ఎక్కడ పోయి పెట్టాలా? లేదంటే నేను రిటర్న్గా రాసి ఇవ్వాలంటే, లేకపోతే నా మీద కంప్లైంట్ చేస్తారు. ఏమైనా కంప్లైంట్ చేస్తారయ్యా? మేమేమైనా తప్పులు చేస్తున్నామా? లేదు, మేము సర్పంచులు మీతో అవసరం లేదు తీర్మానాలకి, మేము చెప్పినప్పుడు ఎక్కడైనా తీసుకుపోయి పెట్టాలా? అంటే మీరు ఎక్కడ తీసుకుపోయి పెట్టమనే పెడతారా? ఇది ఒకటి. అలాగే 2016లో 2017లో మా రాజగోపాలపురం గ్రామంలో మంచినీళ్ళు కుంట ఇంతకుముందు ఎక్స్ సర్పంచ్ రాధికా రోసయ్య గారు పనిచేశారు. ఆ రోసయ్య గారు పనిచేసిన దాంట్లో టోటల్గా గుంట పనిచేశారు. పని చేసిన దానికి ఎంబుక్ రికార్డ్ చేశారు. ఎంబుక్ రికార్డ్ చేసింది మళ్ళీ పడిపోయింది అనుకుంటా, ఫైనల్ బిల్లు వరకు రాలేదు. 2 సార్లు కట్టడం, దాన్ని పడిపోవడం.